ఒక చిన్న పల్లెటూరులో రామయ్య అనే వృద్ధుడు జీవించేవాడు. అతను చాలా సాదాసీదా మనిషి. చిన్న వయసునుంచే గడ్డం గీసేవాడు, పనివాడిలా ఏ పని అయినా చేసేవాడు. కాని అతని జీవితంలో ఒక విచిత్రమైన రహస్యం దాగి ఉంది. రామయ్యను గ్రామంలో అందరూ మరణపు పనివాడు అని పిలిచేవారు. కారణమేమిటంటే అతను ఎవరికి అంతిమక్రియలు చేస్తాడో వారిని మరుసటి రోజుకే మరణం తాకేది. మొదట్లో ఇది యాదృచ్ఛికం అనుకున్నారు. కాని పదే పదే ఇదే జరగడం మొదలయ్యాక ప్రజలు భయపడిపోయారు. ఒకసారి గ్రామంలో వెంకటయ్య అనే రైతు అనారోగ్యంతో మంచాన పడ్డాడు. రామయ్య అతని దగ్గరకు వెళ్ళి, ఏం బాబూ, ఇంకా కష్టపడుతున్నావా అని అడిగాడు. అతని కళ్లల్లో వింత వెలుగు కనిపించింది. మరుసటి ఉదయం వెంకటయ్య ఊపిరి తీసుకోలేదు. ఈ వార్తతో గ్రామమంతా వణికిపోయింది. మరణం రామయ్య అడుగుజాడల్లో తిరుగుతోందని అందరూ అనుకున్నారు. పిల్లలు అతని దగ్గరకు రావడానికి కూడా భయపడ్డారు. క్రమంగా అతనితో ఎవరూ మాట్లాడకపోవడం మొదలైంది. అయినా రామయ్య మాత్రం తన పనిలో తాను ఉండేవాడు. ఒకరోజు ఒక అపరిచిత సన్యాసి గ్రామానికి వచ్చాడు. రామయ్యను చూసి, నీ వెనుక మరణదేవుడు ఉన్నాడు అని అన్నాడు. నీకు ఇచ్చిన శాపం వలన ఎవరినైనా నువ్వు చివరిసారి చూసినప్పుడు వారిని యముడు వెంటనే తీసుకెళ్తాడు. రామయ్య కంగారుపడ్డాడు. అయితే నేను ఏమి చేయాలి స్వామీ అని అడిగాడు. సన్యాసి చెప్పాడు, నీ కర్మఫలితమే ఇది. కాని ఒక మార్గముంది. ఇకపై ఎవరి కళ్లలోనూ నువ్వు నేరుగా చూడకూడదు, లేకపోతే వారి ప్రాణం తీయబడుతుంది. ఆ రోజు నుండి రామయ్య కళ్లకు ఎప్పుడూ ముసుగు కట్టుకున్నాడు. బయటకు రానూ మానేశాడు. కాని గ్రామస్తులు అతని గురించి భయపడటం ఆపలేదు. అతను కనిపిస్తే మరణం కూడా వస్తుందని అనుకుని దూరంగా పాలిపోయేవారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. చివరికి రామయ్య వృద్ధాప్యంలో మరణించాడు. కాని అతని మృతదేహం చూసి గ్రామస్తులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు వారికి తెలుసు, మరణపు పనివాడు ఇక లేడు. అయితే ఆ గ్రామంలో ఇప్పటికీ ఒక నమ్మకం ఉంది. ఎవరు రాత్రి ఒంటరిగా పొలాల్లో నడుస్తున్నారో వెనకాల ఒక వృద్ధుడి నీడ కనిపిస్తే మరుసటి ఉదయం వారికి శాశ్వత నిద్ర తప్పదట.